dhanussu rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. విద్యాపూర్వకంగా అదనపు బరువు బాధ్యతలు, కోర్సులు చేపట్టాలన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. ఒకానొక సందర్భంలో మనం కాస్తంత చదువుకోవాలి, మనకేదో ఒక విద్య అనేది ఎడిషనల్ గా తోడుగా ఉండాలి అన్న నేపథ్యంలో ఆలోచనలు ఏర్పడతాయి. కార్యరూపంలో వీటిని మీరు వెనువెంటనే ఇంప్లిమెంట్ చేసుకోగలిగితే మంచి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. సెకండ్ ఇన్కమ్ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ప్రజల ఆదరణ, అభిమానాన్ని అందుకోగలుగుతారు. విశేషమైనటువంటి ధనలాభాన్ని అందుకోగలుగుతారు. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాల పట్ల ఆకర్షితులవుతారు. క్రితం తీసుకున్నటువంటి కొన్ని వస్తువుల్ని తిరిగి మార్చాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. దొంగ స్వామీజీల వలన మోసపోయే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. సంఘ సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. అనుకున్న కార్యక్రమాలలో విజయవంతంగా మీదైన శైలిలో, స్థాయిలో కొన్ని కార్యక్రమాలని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. కొంతమంది అత్యంత సన్నిహితులైన వాళ్ళకి ఆర్థిక సహాయాన్ని అందించాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి బయటపడగలుగుతారు. సుదీర్ఘమైనటువంటి ఫోన్ సంభాషణలు, చర్చల ద్వారా ఏమాత్రం ప్రయోజనం లేదు. సాధ్యమైనంత వరకు వీటికి దూరంగా ఉండండి. కార్యాలయంలో ఉన్నటువంటి కార్యక్రమాలు, వర్క్ ప్రెషర్ ని ఆ స్థాయిలో మీరు పూర్తి చేయాలని చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కొన్ని కీలకమైన సందర్భాలలో మీ సాయశక్తులారా చేసే ప్రయత్నాలకి ప్రజల ఆదరణ, పెద్దల గుర్తింపు, దైవానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. పేరు ప్రఖ్యాతుల్ని సంపాదించుకోగలుగుతారు. మనం ఎంతగానో కష్టపడుతున్నాము, ఏమాత్రం గుర్తింపు లేదు, మనల్ని ఎవ్వరూ పట్టించుకోవడం లేదు అని మీరే నిరుత్సాహానికి గురవ్వాల్సిన అవసరం లేదు. మనల్ని చాలా మంది చూస్తున్నారు. ఎన్నో విధాలుగా మనం ఎదుర్కొన్నటువంటి పరీక్షల్ని కూడా మనం ఎలా సమర్థవంతంగా నెగ్గుకొస్తున్నాం అన్నది చూస్తున్నారు.
కాస్తంత మనం నెమ్మదిగా ఉండగలిగితే మనకు రావాల్సినటువంటి ప్రయోజనాలు సకాలంలో సక్రమంగా చక్కగా మనకు అంది వచ్చే అవకాశం ఉంది. ఈ లోపల అనవసరమైనటువంటి ఆలోచనలకి ఎట్టి పరిస్థితుల్లో తావివ్వద్దు. పిల్లల్లో డిప్రెషన్ ఏర్పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రాంతాల నుండి మంచి శుభవార్తను వినగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అటెండ్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా చదువు విషయంలో, ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. డిసిప్లైన్డ్ గా ఉండగలిగితేనే ఏవైనా ప్రయోజనాలు మీకు దక్కుతాయి. ఈ విషయాన్ని గ్రహించండి. ఈ వారం dhanussu rasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం దుర్గాదేవి అష్టోత్తరాన్ని లేదా కవచాన్ని చదవండి. నవగ్రహ స్తోత్రాలని ఖచ్చితంగా చదవండి. అవకాశం ఉన్న వాళ్ళు నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని నవగ్రహ ఒత్తులతో గురుగ్రహం దగ్గర అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ అష్టమూలిక గుగ్గిలంతో ధూపం క్రమం తప్పకుండా వేయండి. నరదిష్టి బారిన పడకుండా ఉంటారు.